ఏమంటివి ఏమంటివి జాతి నపదల సోత శుతులు కిందు నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే కానీ క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవ పెట్టేది అది దుముక్షాకరమైన నీ సంభవేది నీదే కులము అంతేగాక ఈ వశిష్ఠుడు తెవకి వేషేగు వరుసీ పుత్రుడు కాడా ఆయనదే కులము ఆయన పంచమిజాతి కన్యగు ఆరుంధతి శక్తిని ఆ శక్తి చందు పరాశరుని ఆ పరాశరుని కళ్ళు పరుచైన మత్స్యగానే మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండ్లైన మా పిలపిత పితామహి అంబికతో నా తండ్రిని పితామహి అంబాదికతో నా పినతల్లి పాండురాజును మా ఇంటి దాసితో నిర్మాణ సరుడని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విధుల దేవుని కలలేదా చెప్పి ప్రభావములతో సంకరమైన మా గురువంశము తెలుగు ధనాన్ని అద్భుతమైనటువంటి డైలాగుల్లో దుర్యోధనుడి పాత్రలో ఏక పాత్రాభినయం చేసినటువంటి మన శాసనసభ ఉప సభాపతి ఆర్ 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 శ్రీకే రఘురామకృష్ణ గారికి ఒక్కసారి గట్టిగా కర్తలు అందిద్దాం సార్